Welcome to MASS T V. నెల ఎనిమిదవ తేదీన నూతనంగా ఎన్నికైన నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం నిర్వహిస్తున్నట్లు ఏఐసీసీ సభ్యులు పీసీసీ జనరల్ సెక్రటరీ మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన మాదేపల్లి సత్యానందం, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్క నూకరాజు, పీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీరామచంద్రమూర్తితో పాటు పలువురు ప్రమాణ స్వీకారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్లు ఏఐసీసీ సభ్యులు పీసీసీ జనరల్ సెక్రటరీ మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి పేర్కొన్నారు. ఆయన స్వగ్రామంలో విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల ఆదేశాల మేరకు నూతన కమిటీని ఎంపిక చేయడం జరిగిందన్నారు. నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజుతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. గతంలో జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన పాండురంగారావు, సిటీ అధ్యక్షుడిగా పనిచేసిన దాట్ల గాంధీరాజులకు సన్మానం చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈవేళ పిసిసి ఆదేశానుసారం షర్మిలా రెడ్డి గారు కాకినాడ జిల్లా ప్రెసిడెంట్గా మాదేపల్లి సత్యానందం గారిని, అదే టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చక్కాన నూకరాజు గారిని సెలెక్ట్ చేయడం జరిగింది, నామినేట్ చేయడం జరిగింది. ఫస్ట్ తర్వాత నాకు నేను మల్లిపూడి రాంబాబు శ్రీరామచంద్ర నాకు జనరల్ సెక్రటరీగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. అలాగే మట్టా ప్రసాద్ గారికి వైస్ ప్రెసిడెంట్గా పదవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జగ్గంపేట కాన్స్టిట్యున్సీ నక్కా నక్కా సత్యనారాయణ గారికి నక్కా సత్యనారాయణ గారికి జనరల్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. వీరందరికీ సన్మానం అదే సన్మానం చేసిన ప్రమాణ స్వీకారానికి మేము ఎనిమిదో తారీఖు మంగళవారం పొద్దున పది గంటలకి మేము నిర్ణయించడం జరిగింది. ఇది పల్లంరాజు గారి సమక్షంలో శ్రమించడం జరిగింది. అలా ఇప్పటి వరకు చేసిన పాండురంగారావు గారికి, ఇప్పటి వరకు జిల్లా ప్రెసిడెంట్గా చేసిన పాండురంగారావు గారికి, అలాగే జిల్లా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన గాంధీరాజు గారికి కూడా సన్మానాలు చేయడం జరుగుతుంది. కాకినాడ సూర్యకళా మందిరంలో, సో సారీ
కాంగ్రెస్ ఆఫీస్.
కాంగ్రెస్ ఆఫీసులో జరగదు. కాబట్టి మన కాంగ్రెస్ శ్రేణులందరూ హాజరవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే.